అనంతపురం రూరల్ పంచాయతీలోని రామకృష్ణ కాలనీలో ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి విస్తృత ప్రచారం చేపట్టారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమం, అభివృద్ధిని ఇంటింటికి వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య మాట్లాడుతూ చంద్రబాబు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ఒక బూటకమని, గతంలో చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోలో ఎన్నో హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని అమలు చేయలేదని, రాష్ట్ర ప్రజలను మోసం చేసింది చంద్రబాబు నాయుడు అని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మేనిఫెస్టోలో తొంభై ఎనిమిది శాతం హామీలు నెరవేర్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. జరగబోవు ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, అనంతపురం ఎమ్మెల్యేగా అనంత వెంకట్రామిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య నగర ప్రజలను కోరారు.
రోజు రూరల్లో రామకృష్ణ కాలనీలో మా శాసనసభ్యులు శాసనసభ అభ్యర్థులు అంటే అసెంబ్లీ అభ్యర్థి అనంత వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి శంకర్ నారాయణ గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచార కార్యక్రమం కొనసాగుతుంది. ఇక్కడ అడుగడుగునా కూడా నీరాజనాలు పలకడమే కాకుండా వంద కుటుంబాలు స్వచ్ఛందంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆకాంక్షలు ప్రజల కోసం ఆయన చేస్తున్నటువంటి సంక్షేమం చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అంటే ఇక్కడ ఈ కూటమితో ఎంత రాజకీయ కుట్రలు చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి స్థానిక నాయకుల వరకు వాళ్ళు కుట్రపూరితమైన రాజకీయాలకు తెరలేపి ఈరోజు ప్రజల పక్షాన కాకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసమే ప్రాకులాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. కానీ ఇక్కడ ప్రజల్లో ముఖ్యంగా అటు జగన్మోహన్ రెడ్డి గారికి అయితేనేమి, స్థానికంగా మా శాసనసభ్యులుగా ఉన్నటువంటి అనంత వెంకటరామరెడ్డి గారికి అయితేనేమి అడుగడుగునా కూడా నీరాజనాలు పలకడమే కాకుండా స్వచ్ఛందంగా ప్రజలు కూడా చెప్తున్నాను, వారికి అందించినటువంటి సంక్షేమమే కాకుండా ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా ప్రజల నోటి వెంట వింట వినడం అనేది హర్షించదగ్గ విషయం. రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా సీఎం చేయాలనుకుంటున్నారో అదేవిధంగా మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలన్నటువంటి ఆకాంక్ష ప్రజలే వాళ్ళ నుంచి వినడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం, పే పెత్తందారులకు పేదలకు జరుగుతున్నటువంటి ఈ గొడవలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి చెప్తున్నారో పేదల పాలిట నేను ఉంటాను అని ఆయన చెప్పడమే కాకుండా ఐదు సంవత్సరాల పరిపాలనలో చేసి చూపించడం కూడా జరిగింది. మరి ఇప్పుడు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలో కూడా పూర్తి స్థాయిలో పేదల పక్షాన నిలబడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. మత్స్యకారుల దగ్గర నుంచి అంటే అణగారిన వర్గాలకు అభ్యున్నతి అందించడమే కాకుండా అన్ మరుగున పడినటువంటి వారందరికీ కూడా చేయి అందించి ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నంటే ఉంటే ఆయన్ని గెలిపించుకునే విధంగా ప్రజలందరూ కూడా ఆయన పక్షానే ఉన్నారు. టీడీపీ వాళ్ళు కానీ కూటమి వాళ్ళందరూ కూడా అంటే ఏ పార్టీకి కూడా పర్టికులర్గా ఒక నినాదం ప్రజల పక్షాన ఈ ఒక నియోజకవర్గంలో కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి స్థానికుల వరకు కూడా ప్రజలకు ఏం చేయాలి అన్న నినాదాన్ని పక్కన పెడితే కుట్రపూరిత రాజకీయాలు, ప్రజల్ని ప్రలోభ పెట్టే రాజకీయానికి తెరలేపి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక జనసేన అధినేత కానివ్వండి, ఇక్కడ కూటమిలో ఈరోజు ముఖ్యంగా పురంధరేశ్వరి గారు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేశారో ఆ మేనిఫెస్టోలో కూడా బీజేపీ హస్తం లేదని, వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేదని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే కూటమిలో ఉన్నామని చెప్పుకుంటున్నారే కానీ వాళ్ళలో వాళ్లకు సఖ్యత లేనటువంటి విషయం కూడా మనం చూస్తున్నాము. సో ఇటువంటి నేపథ్యంలో ప్రజల పక్షాన నిలబడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టే విధంగా ప్రజలందరూ కూడా విఘ్నతతో ఆలోచించాల్సిన అవసరం ఉంది. విద్యార్థులకు భవిష్యత్తును అందించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విద్యార్థులు కూడా మొట్టమొదటి ఓటు వచ్చిన వాళ్ళందరూ కూడా సద్వినియోగపరచుకొని కోవిడ్ లాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఏవైతున్నా రాని పరిస్థితుల్లో కూడా ఇప్పుడు వచ్చే రోజుల్లో కూడా తప్పకుండా విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు. ముఖ్యంగా అనంతపురం నియోజకవర్గంలో వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలతో జరిగినటువంటి అభివృద్ధిని పరుగులు పెట్టించినటువంటి విషయం కూడా అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రూరల్ పంచాయతీలన్నీ కూడా కైవసం చేసుకున్నాం గతంలో. ఇప్పుడు కూడా అత్యధిక మెజారిటీతో వెంకటరామరెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఎంపీ అభ్యర్థిగా శంకర్ నారాయణ అన్న కూడా మీ అందరు కూడా ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.